ఆ సీనియర్ లీడర్ కొడుకు కోసమే తన క్రెడిబిలిటీని పణంగా పెట్టారా? గులాబీ బాస్కు కలలో కూడా ఊహించని షాక్ ఇచ్చారా? ఆయన పార్టీ మార్పు బీఆర్ఎస్కు నిజంగానే ఝలకా? ఆ పెద్ద ఆయన కోరుకున్నదేంటి? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలేంటి? ఈ వయసులో పోచారం శ్రీనివాసరెడ్డి పొలిటికల్ తప్పటడుగులేశారా లేక కరెక్ట్ స్టెప్ తీసుకున్నారా? Let's watch.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కీలక నేతగా ఉన్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కారు దిగేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. cm revanth Reddy సమక్షంలో తన కుమారుడు మాజీ డీసీసీబీ చైర్మన్ భాస్కర్ రెడ్డితో సహా పార్టీ మారిపోయారాయన. ఇప్పుడు సీజన్ నడుస్తోంది కాబట్టి పార్టీ మార్పు సహజమే అనుకున్న మాజీ సీఎం kcr కు అత్యంత దగ్గరి వ్యక్తిగా, నమ్మకమైన నాయకుడిగా పేరున్న పోచారం పార్టీ మారడం సంచలనమైంది. ఎందుకలా అంటే అంతా కొడుకు కోసమే అన్నది నిజామాబాద్ పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న మాట. ఆయన అనుచరులు మాత్రం కొడుకు భవిష్యత్ ఒక కారణమైనా సిద్దాపూర్, జాఖోరా, చందూర్ ఎత్తిపోతల పథకాలతో పాటు అభివృద్ధి పనుల్ని పరుగులు పెట్టించడం కోసమంటూ కవరింగ్ ఇచ్చుకుంటున్నారట. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డికి ఈ వయసులో పార్టీ మార్పు మంచిదేనా లేక తప్పటడుగులు వేశారా అన్న చర్చ జోరుగా జరుగుతోంది ఉమ్మడి జిల్లాలో. రాజకీయాల మీద ఆసక్తితో మొదట కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీనివాసరెడ్డి 1978లో దేశాయిపేట సింగిల్ విండో చైర్మన్ గా తన ప్రస్థానం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టాక అందులో చేరి 1987లో డీసీసీబీ చైర్మన్ అయ్యారాయన. 1994లో తొలిసారి బాన్సువాడ ఎమ్మెల్యేగా గెలిచి అడుగుపెట్టిన పోచారం 1999లో రెండోసారి గెలిచి chandrababu కేబినెట్లో మంత్రయ్యారు. 2011లో తెలంగాణ కోసం టీడీపీకి గుడ్ బై చెప్పడంతో పాటు ఎమ్మెల్యేగా రాజీనామా చేశారాయన. తర్వాత ఉప ఎన్నికల్లో విజయం సాధించారు. kcr కేబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా 2018 ఎన్నికల్లో ఆరోసారి గెలిచి అసెంబ్లీ స్పీకర్గా పనిచేశారు శ్రీనివాసరెడ్డి. స్పీకర్గా పనిచేసిన వారు గెలిచిన సందర్భాలు ఉండవనే సెంటిమెంట్ను అధిగమించి 2023లో ఏడోసారి ఎమ్మెల్యేగా గెలిచారాయన. అలాంటి నాయకుడు ఇప్పుడు బీఆర్ఎస్ కు హ్యాండ్ ఇచ్చి హస్తం గూటికి చేరడం కలకలం రేపుతోంది. కాంగ్రెస్ లో ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని, అలాగే కుమారుడు భాస్కర్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ ఇచ్చారన్న ప్రచారం జరుగుతోంది. అలాగే పెండింగ్ బిల్లుల మంజూరుకు పచ్చజెండా ఊపినట్లు కూడా చెప్పుకుంటున్నారు. పైకి ఎన్ని కారణాలు చెప్పినా కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసమే పోచారం ఇన్నేళ్ల తన క్రెడిబిలిటీని పణంగా పెట్టారన్న చర్చ మాత్రం గట్టిగానే జరుగుతోందట జిల్లా రాజకీయాల్లో. అటు పోచారం రాక బాన్సువాడ కాంగ్రెస్ లో అలజడి రేపుతోందట. ఆయన చేరికను మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి, నియోజకవర్గ నేత బాలరాజు వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అనుచరులు ఆయన వెంట నడిచేందుకు సై అంటూ ఉంటే ఉద్యమకారులు మాత్రం వ్యతిరేకిస్తున్నారట. పోచారం నిర్ణయం జిల్లాలో గులాబీ పార్టీకి కోలుకోలేని దెబ్బ కాగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ల ఆశలను గల్లంతు చేసిందన్నది లోకల్ టాక్. ఇప్పటికే రెండు గ్రూపులుగా ఉన్న బాన్సువాడ కాంగ్రెస్ లో ఇక మూడో గ్రూప్ తయారవుతుందా అన్న డౌట్స్ పెరుగుతున్నాయి. సీనియర్ గా పోచారం అందర్నీ కలుపుకుని పోతారా లేక నా వర్గం నాదేనన్నట్టుగా ఉంటారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.